చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం చల్లా వారి పల్లి పంచాయతీ నందు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంను టీడీపీ నాయకులు ముమ్మరంగా చేపట్టారు. ఈ సందర్భంగా టీడీపీ సభ్యత్వం వల్ల కలిగే ప్రయోజనాలు, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎం రవికృష్ణ, హరీష్, వజ్రాల సయ్యద్ బాషా, షాబ్ వాజ్, షమీముల్లా అక్బర్, సాయి తదితరులు పాల్గొన్నారు.
970
970 43 23 270 Voter card ఉంది కదా?
43 23 270 0. నా కార్డు ఉన్నది.
ఓకే, ఓటర్ కార్డు నెంబర్ చెప్పమ్మా. 10
TVF
TV ఉండు TVF 204 73 55.
204 73 55.
Okay మా, మీ డీటెయిల్స్ వచ్చింది. జి ఆదన్న, రైట్.
మీ భర్తమా?
చల్లావారిపల్లి ఫోటో అట్లా ఉండి పెద్దయినా.
అట్లే ఉండు.
లాస్ట్ డేట్ కదమ్మా.
సూపర్గా వచ్చింది ఫోటో.
ఉందిలే, ఉండదు ఉండదు.
ఎంత మెత్తబడిపోయినావాడన్నా, ఎట్లుంటా అంటే ఎంత ఆకలిగా ఉంటుంది. ఎన్ని మాండ్లు ఎక్కి దిగినావు, ఎట్లా ఎట్లా పొడుగు పొడుగు మాండ్లకి ఎక్కినావు.
ఇది టీడీపీ సభ్యత్వం అంటే టీడీపీ తరఫున ఎంతమంది సభ్యులు చేర్చుకోవాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సభ్యత్వం వల్ల మనకి ఏమంటే ప్రయోజనాలు, ప్రమాదవశాత్తు ఏదైనా మనకు ఆపద సంభవించినా, నెక్స్ట్ జరగరానిది ఏదైనా జరిగితే కనుక మన టీడీపీ పార్టీ
జరగరాని జరిగింది.
అవునులే, సరేలే.
ఏమే మన టీడీపీ పార్టీ మన అంటే టీడీపీ కార్యకర్తల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ 100 రూపాయలు చెల్లించి మన సభ్యత్వం కనుక తీసుకుంటే ఏమే అట్లా ఏదన్నా మనకు ప్రమాదం జరగాని ఒకటి ఏదైనా సంభవించినప్పుడు టీడీపీ పార్టీ తరఫున మనకి ఒక 4 లక్షల వరకు ప్రమాద బీమా అనేది వర్తిస్తుంది. జస్ట్ మనం ఇప్పుడు చెల్లించేది 100 రూపాయలు మాత్రమే. కానీ ఏదైనా జరిగిందంటే కనుక పార్టీ మనకు అండగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో 100 రూపాయలు చెల్లించి మనం సభ్యత్వం తీసుకుంటే కనుక మనకి అలాంటి బెనిఫిట్స్ అనేవి కూడా వర్తిస్తాయి. సో దీనివల్ల మనకు నారా చంద్రబాబు నాయుడు గారు మన చల్లా బాబు అన్న గారి ఆదేశాల మేరకు ఈ మన పంచాయతీలో చల్లా వారి పల్లి పంచాయతీలో ఈ సభ్యత్వాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది మా.
ఓకే.